నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. కాజీపేటలోని శ్వేతార్క గణపతి ఆలయంలో నవరాత్రుల కళ్యాణోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా విఘ్నాధిపతికి అర్చకులు వేదమంత్రాల నడుమ పంచామృతాలు, పంచవర్ణాలతో పాటు సముద్ర జలాలలో శతఘటాభిషేకం నిర్వహించారు. అనంతరం విభూతితో పాటు లక్ష గరికలతో ఆది గణపతిని అలంకరించారు. తదుపరి పవమాన హోమం, హనుమాన్ సహస్రనామ హోమం చేశారు. స్థానిక భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
వినాయక నీ పూజలే చేశామంటే తొలిగా భారాలన్నీ దూరం కావా సులభతరంగా.
కార్యాలన్నీ జయం కావా గమ్మని అంటే గండాలన్నీ పారిపోవా గంగా నదిలో.
గౌరీ పుత్రానంద నిరతం నమామి శంభోవర.
సికింద్రాబాద్ మహాగణపతి దేవస్థానంలో నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి అర్చకులు సామూహిక హారతి సమర్పించారు. గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో సాధ్వి నిరంజన్ జ్యోతితో పాటు అనేక మంది భక్తులు పాల్గొన్నారు.
శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నాలుగో రోజు వేదమంత్రాల నడుమ శ్రీ లక్ష్మీ గణపతికి మహాభిషేకం, శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి చతుషష్ఠి పూజలు నిర్వహించారు. ఇక ఉత్సవాల్లో భాగంగా ఉదయం సాయంత్రం నాగిరెడ్డి మండపంలో ఏర్పాటు చేసిన గణేష్ విగ్రహం వద్ద ప్రత్యేక పూజలు చేస్తున్నారు.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల.
వాడవాడలా వినాయక విగ్రహాల వద్ద పూజలు జోరందుకున్నాయి. వేములవాడ పట్టణంలోని పాత ఆంధ్ర బ్యాంకు వద్ద ఏర్పాటు చేసిన వినాయక మండపంలో గణపతి హోమం నిర్వహించారు. తొలుత కలశ పూజ, పుణ్యాహవచనం, అగ్ని ప్రతిష్ఠ, నవగ్రహ ప్రతిష్ఠ చేశారు. గణపతి హోమం అనంతరం వేద మంత్రాల నడుమ హోమం వినాయక నవరాత్రి ఉత్సవాల సందర్భంగా వేములవాడలోని బద్దిపోచమ్మ ఆలయం ఎదుట నెలకొల్పిన గణనాథుడికి వెయ్యి అమెరికా డాలర్లతో వేసిన దండ విశేషంగా ఆకర్షిస్తోంది. దీంతో ఆ గణపతి దర్శనానికి భక్తులు బార్లు తీరుతున్నారు. గణేష్ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో ఇక్కడ శివసుతుడు కొలువుదీరాడు. ఈ ఏడాది పంతొమ్మిది అడుగుల పార్వతీపుత్రుని విగ్రహాన్ని కొలువుదీర్చారు.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల.
నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో నిర్వహించిన శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ మహాగణపతి కళ్యాణోత్సవం కన్నుల పండుగ జరిగింది. పట్టణంలోని నానెప్ప నగర్లో బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ఉదయం స్వామివారికి పంచామృతాభిషేకాలు, విశేష పూజలు చేపట్టారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదికపై స్వామివార్ల ఉత్సవమూర్తులను వివిధ రకాల పుష్పాలతో సుందరంగా అలంకరించారు. వేదమంత్రాలు, మంగళవాయిద్యాల నడుమ స్వామివార్ల పరిణయోత్సవం కన్నుల పండుగగా జరిగింది. వందలాది మంది భక్తులు కళ్యాణోత్సవాన్ని తిలకించారు.
బాపట్ల జిల్లా చీరాల అమరవారి వీధిలోని శ్రీ అభయ గణపతి ఆలయంలో నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా జలబిందెలతో నిర్వహించిన నగరోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. అనంతరం తిరిగి ఆలయం వద్దకు చేరుకుని స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. మూలమూర్తిని అభిషేకించారు. లోకి ప్రవేశించే భక్తులకు విభూది ధారణ పునః ప్రారంభమైంది. దేవస్థానం దర్శనం క్యూ కాంప్లెక్స్ వద్ద ఈ కార్యక్రమానికి ఈవో పెద్దిరాజు శ్రీకారం చుట్టారు. గతంలో ఈ సంప్రదాయం ఉన్నప్పటికీ కోవిడ్ కారణంగా నాలుగేళ్ల క్రితం నిలిపివేశారు. ఆలయ సంస్కృతి సంప్రదాయాలపై భక్తులకు అవగాహన కల్పించాలనే సంకల్పంతో తిరిగి ప్రారంభించామని ఈవో చెప్పారు. వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం అభివృద్ధి దిశగా అడుగులు పడుతున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రభుత్వ whip Adi Srinivas, C M O O S D Vemula Srinivas, దేవాదాయ శాఖ స్థపతి శ్రీ వల్లీ నాయకం, ఆలయ ఈవో వినోద్ రెడ్డి, అర్చకుల బృందం శృంగేరి చేరుకుంది. ఈ సందర్భంగా జగద్గురు శ్రీ భారతీతీర్థ మహాస్వామి, పీఠాధిపతి శ్రీ విధుశేఖర భారతీ స్వామివార్లకు ఆలయ విస్తరణ నమూనాలను బృందం సభ్యులు అందజేశారు. విస్తరణ పనులకు అనుమతించాల్సిందిగా విన్నవించారు. నమూనాలను పరిశీలించిన జగద్గురువులు ఆలయ విస్తరణకు సమ్మతించారు. దేవస్థానాన్ని సందర్శించి సూచనలు చేస్తామని తెలిపారు. అనంతరం శృంగేరి పీఠంలోని శారదాంబ అమ్మవారిని ప్రభుత్వ విప్ అధికారుల బృందం సోమవారం దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించింది.
వేములవాడ దేవాలయాన్ని అభివృద్ధి దశలోకి తీసుకొని పోవడానికి, ఆలయాన్ని విస్తరించడానికి శృంగేరి శ్రీ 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 జగద్గురు గారి అనుమతి కావాలి, వారి అనుమతితో ముందుకు పోవాలని చెప్పని అక్కడ ఉన్నటువంటి పెద్దలు, ప్రభుత్వం కూడా ఒక నిశ్చయంతో వారి అనుమతి తీసుకొని శృంగేరి రావడం, ఆలయ అభివృద్ధిలోకి సంబంధించినటువంటి నమూనాలను, చిత్రాలను వారికి సమర్పించడం, వారు కూడా స్వయంగా పర్యవేక్షించి స్థపతి గారిని, ఈవో గారిని, ఓఎస్డి శ్రీనివాసులు గారిని, మమ్మల్ని కొన్ని ప్రశ్నల రూపంలో సమాధానాలను తీసుకొని వారు కూడా గతంలో వచ్చినటువంటి భౌగోళికంగా దేవాలయ పరిస్థితిని అన్వయించుకొని దేవాలయ అభివృద్ధికి మీరు ముందుకు వెళ్ళండి, శుభమనే మాటను చెప్తూ త్వరలోనే దేవాలయాన్ని వారు కూడా శ్రీ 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 జగద్గురు వారు శృంగేరి పీఠానికి సంబంధించిన వారు త్వరలోనే వచ్చి ఆలయాన్ని సందర్శించి ఆలయంలో స్వామివారిని దర్శించుకొని కూడా ఇంకా ఏ విధంగా ఏర్పాటు చేస్తే బాగుంటుందో క్షేత్రస్థాయిలో కూడా తగు ఆదేశాలు ఇస్తానని వారు చెప్పడం జరిగింది.
అయోధ్య శ్రీరామ తీర్థక్షేత్ర ట్రస్ట్ అధ్యక్షుడు మహంత నృత్యదాస్ గోపాల్ ఆరోగ్య పరిస్థితి విషమించింది. మూత్రాశయ సమస్యతో బాధపడుతున్న ఎనభై ఏళ్ల దాస్ మధ్యప్రదేశ్ గ్వాలియర్లో కొంతకాలంగా చికిత్స పొందుతున్నారు. ఎంతకీ కోలుకోకపోతూ ఉండటంతో లక్నోలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆయన ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో చికిత్స పొందుతున్నారు. పుట్టపర్తిలో వినాయక నిమజ్జనోత్సవం కన్నుల పండుగగా సాగింది. సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ సంస్థల్లో మూడు రోజుల పాటు పూజలందుకున్న గణపతులను నిమజ్జనం చేశారు. విద్యార్థుల వేద పఠనం అనంతరం ఏకదంతుని నామాన్ని జపిస్తూ ఊరేగింపు నిర్వహించారు. సత్యసాయి హైయర్ సెకండరీ కళాశాల వద్ద నుంచి ప్రశాంతి నిలయం వరకు కొనసాగిన లంబోదరుని ఊరేగింపు భక్తులను తన్మయులను చేసింది. కల్కి, బుజ్జి, హంసవాహనం, టెన్నిస్ కోర్ట్, సంగీత, పర్యావరణ, నెమలి, గరుడవాహన వినాయకులు ప్రత్యేకాకర్షణగా నిలిచాయి. దేశ విదేశాలకు చెందిన భక్తులు ఊరేగింపును తిలకించారు.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై. మూషిక వాహన గణేశ మోదక హస్త గణేశ మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి దేవా.
అన్నమయ్య జిల్లా రాజంపేటలో నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా కొంతమంది నిర్వాహకులు గణపతికి వీడ్కోలు పలుకుతున్నారు. గణేష్ విగ్రహాల్లో కొన్నిటిని సిద్ధవటం మండలంలోని పెన్నా నదిలో నిమజ్జనం చేశారు. పూజల అనంతరం ట్రాక్టర్లో కొలువుదీర్చి డప్పు చప్పుళ్ల మధ్య నిమజ్జనానికి తరలించారు. నిమజ్జనానికి ముందు రాజంపేట మండలం కొల్లవారిపల్లిలో యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో లడ్డూను వేలం వేశారు. స్వర్ణ వెంకటయ్య అనే భక్తుడు ఈ లడ్డూను లక్ష పదమూడు వేల రూపాయలకు దక్కించుకున్నాడు. నిమజ్జనానికి ముందు రాజంపేట మండలం కొల్లవారిపల్లిలో యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో లడ్డూను వేలం వేశారు. స్వర్ణ వెంకటయ్య అనే భక్తుడు ఈ లడ్డూను లక్ష పదమూడు వేల రూపాయలకు దక్కించుకున్నాడు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.